ఐదవ బహుమతి 20,000 రూపాయలు. కీర్తి శిష్యులు నీలం పెద్ద వెంకటస్వామి ఎక్స్ సర్పంచ్ వారు ఐదవ బహుమతిగా 20,000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. ఓకే,
రాలేదన్న.
కనియాలనా కనియాలా
ఎంసీవార్ అన్న రాలేదు, కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న రాలేదు.
అన్న, ఎదురుగా ఉన్న వాళ్ళు కొంచెం దూరం జరగండి అన్న దయచేసి.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. డోన్ భాష.
ఈ యొక్క మొదటి జత యజమాని అయినటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారికి గౌరవ పెద్దలైనటువంటి వెంకటకృష్ణారెడ్డి సన్నా ప్రాంరెడ్డి వెంకటేశ్వర్లు శెట్టి రమణయ్య గారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమానిని శాల్వాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. వెంకటకృష్ణారెడ్డి, వెంకటేశ్వర్లు శెట్టి, రమణయ్య ముగ్గురు కూడా విచ్చేసి ఆ యొక్క జత యజమానిని శాల్వాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఉండు.
తీసుకున్నా. వెంకటకృష్ణారెడ్డి గారు, వెంకటేశ్వర్లు శెట్టి గారు, రమణయ్య గారు ముగ్గురు కూడా విచ్చేసి ఆ యొక్క జత యజమానైనటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి శాలువాతో సత్కరించాలని ముగ్గురు కూడా వాళ్ళ గౌరవ వెంకటకృష్ణారెడ్డి గారు, వెంకటేశ్వర్లు శెట్టి గారు, రమణయ్య గారు ముగ్గురు చేతుల మీదుగా ఆ యొక్క జత ఒకసారి గట్టిగా అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి అన్న. ఒకసారి గట్టిగా అందరూ మనకి ఘనమైన చప్పట్లు. ఓకేనా Mahesh?
పెడతలేరు స్వామి, నువ్వు ఎందుకు ఊరికే?
Okay, thank you. ఓకేలేనా? రైట్.
పెడతలే, అన్ని ఫోటోలు పెడతాను. ఇప్పుడే పెడతాను స్వామి మనిషికి. ఎందుకు సతాయిస్తుంది? ఏంది పోడది పోడది అంట.
సైడ్ వండనా, ఎదురుగున్న సైడ్ వాళ్ళ ఎద్దులు మలుకోవడానికి స్థలం అక్కడ తక్కువగా ఉంది కాబట్టి సైడ్ వెళ్ళండి.
Thanks అన్న.
సైడ్కి వెళ్ళాలి అందరూ కూడా. దక్ష దేవరాజు తండ్రి.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. లాస్ట్ ఇయర్ ఈ కోర్టులో ఆర్కే బుల్స్ అండి. అంతకుముందు సంవత్సరం 2409 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి Midhun Ongole bulls, Ongole bulls. Good morning అన్న. అజయ్ అన్న రాలేదన్న. లయ నరసింహ అండి. ఆ రోజు మొదటి బహుమతి సాధించింది 2023 సంవత్సరం.
ఏక సీనియర్స్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా.
1,00,000 రూపాయలన్నా.
మొదటి జతగా పోటీల్లో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతగా. కోర్టు పొడవు 200 అడుగులండి. కోర్టు పొడవు 200 అడుగులు. సమయం 20 నిమిషాలు. చర్నాకోలు 4 మాత్రమే వాడాలా. సారథులు 7 మంది మాత్రమే ఉండాలా. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు. కాటి విరిగిన, రాడ్డు వంగిన, పట్టిడి తెగిన, గొలుసు తెగిన మీకు కేటాయించిన సమయంలో మాత్రమే సరి చేసుకోవలెను. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 200 అడుగుల దూరాన్ని ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 49 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అన్నా అన్నా కొంచెం
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్.
మీరు ఒకవేళ తిరగాలనుకుంటే ఇటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళారు. మీరు తిరగాలనుకుంటే ఇటు సైడ్.
ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. మీ బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ప్రపంచంలో నలుమూలలు ఎక్కడ ఉన్నా, ఖండాంతరాలు అటువైపు ఉన్నా కానీ ఫోన్ కు సిగ్నల్ ఉంటే చాలు, యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు.
మొదటి బహుమతి 1,00,000 రూపాయలు అండి. గల్మిషన్ కృష్ణన్న హాయన్న నిషార్.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొదటి బహుమతి 1,00,000 రూపాయలు అండి. ఆర్కే బుల్స్ రాలేదన్న, ఆర్కే బుల్స్ కేటగిరీకి వెళ్ళాయి. బాబా షరీఫ్ నిషార్ బుల్స్ రాయన్న.
దూరం దూరం జరగండి మీరు కూడా, కమిటీ వాళ్ళు కూడా దూరం దూరంగా నడాలి. ఆహా, 1,00,000 రూపాయల కట్ట కట్ట
1,00,000 70 50 21 20 అండి.
ముమ్మడి రెడ్డి బోరెడ్డి వారి కట్ట. ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్.
ఆర్కే బుల్స్ రాలేదన్న, ఎంసీఆర్ బుల్స్ రాలేదు. యార్లగడ్డ తేజన్న హాయ్.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా దక్షాదేవర జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సమయం 20 నిమిషాలండి. జతకు జత కూడా.
ఫిఫ్త్ ప్రైజ్ 20,000 అండి. 6 జతలు పాల్గొన్న 5 ప్లేసులు ఉన్నాయి.
ఆహా!
డ్రా లిస్ట్ ఉంది చూడండి అన్న డిస్క్రిప్షన్లో.
కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి.
మొత్తం 6 జతలు అన్న, 6 జతలు పాల్గొన్నాయి, ప్లేసులు 5 ఉన్నాయి. డ్రాలో మొదటి జత ప్రదర్శన చేస్తున్నాయి. ప్రశాంత్ అన్న హాయ్ అన్న. 1,00,000 రూపాయలండి మొదటి బహుమతి. 1,70,000, 50, 21,000, 20.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా దక్షాదేవర జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నా. పోరాటం చేయాల మరి చివరి సెకండ్ వరకు కూడా, చివరి సెకండ్ వరకు కూడా పోరాటమే విజయానికి సంకేతం. హెవీ హెవీ కాంపిటీషన్ జతలున్నాయి మరి పోరాటం చేయాలా. 1,00,000 రూపాయల కట్ట కట్ట సాధించాలంటే ఆషామాష కాదు. ముమ్మడి రెడ్డి బోరెడ్డి వారి కట్ట కట్ట. ఆహా
ఓకే అన్న. ఫ్రెండ్స్, లైవ్ క్లారిటీ ఏ విధంగా ఉందో మెసేజ్ చేయండి.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత దక్ష దేవర జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్న జత. ఆహా ఆహా
ఓకే అన్న, thanks అన్న.
అన్నా.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా దక్ష దేవరి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 2023వ సంవత్సరంలో ఇదే తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా ఇదే రాతిదులాన్ని ఇదే కోర్టు ప్రాంగణంలో ఆనాడు మొదటి జతగా ప్రదర్శనించినటువంటి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ఆర్కే బుల్స్ వారి జత 2409 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఆనాడు మొదటి బహుమతి 2023వ సంవత్సరంలో అనగా 12 రౌండ్లు తిరిగి 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆనాడు మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఈవేళ ఆ యొక్క రికార్డు ఉంటుందా మరి చెరిగిపోతుందా చూడాలా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాలా మరి, విజిల్స్ రావాలా మరి, జనాల్లో స్పందన.
1,00,000 రూపాయలన్నా.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా!
పెద్దయినా పెద్దయినా
ఆహా! ఏకాలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్.
విష్ణువర్ధన్ అన్న.
రెండవ జత కూడా ఇదే యజమానికి సంబంధించినటువంటి జత కాబట్టి ఒక 10 నిమిషాలు లేట్ అవుతుంది. ఆ జత వచ్చేసరికి కమిటీ వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ధర్మ లక్ష్మణుడి జత రెండవ జత సిద్ధంగా రావాలండి. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోరాటం చేయాలా మరి? పాత స్కోర్ రికార్డు ముఖ్యం కాదు, ఎందుకంటే ఆనాడు వర్షం కూడా పడింది ముందు రోజు రాత్రి. ఈవేళ వర్షం కూడా లేదు, కోర్టు గట్టిగా ఉంది. మరి రికార్డు స్కోర్ రావాలా? వెనుక చివరి జత మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఉంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వారి జత ఉంది. మరి చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పోరాటం చాలా మరి. ఆహా!
ఆహా! శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఉంది టైం ఉంది సార్. ఆహా! మీకు సమయం ఆఖరి 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల సమయం పూర్తయినది. ఆహా! శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా దక్ష దేవర జత 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. ఆహా!
ఆహా! కేకలు రావాలా మరి ఒకసారి విజయం సేవలు అందరూ గట్టిగా. అబ్బో! శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 12వ రౌండ్ పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా
2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఎందుకు మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాటం చేయాలి మరి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది, చివరి నిమిషం అండి. 50 సెకండ్లు, 45 సెకండ్లు,
రంగస్వామి రెడ్డినా హాయ్ అన్న.
40 సెకండ్లు.
మొదటి బహుమతి 1,00,000 అన్న. 1,70,000 50 21,000 20,000 అండి.
సమయం 30 సెకండ్లు. టేప్ అక్కడ మైక్ దగ్గర మీరు తీసుకున్నాం. సమయం 20 సెకండ్లు,
హాయ్ కాశీ. అయ్యన్ ఇందిరెడ్డి రమణారెడ్డి గారి.
15.
ట్రాక్టర్ అన్న ఎద్దులు త్వరగా రాపండి మీరు.
దయచేసి కోర్టులో ఉన్న వాళ్ళు బయటికి రావాలండి. అవుటర్స్ మొత్తం బయటికి రావాలి. ఎడ్ల బండ్ల యజమానులు, అలాగే లా అండ్ ఆర్డర్ పోలీస్ వారు, కమిటీ వారు తప్ప మిగతా వారు ఎవరైనా సరే బయటికి రావాలమ్మా దయచేసి.
శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత దక్ష దేవరి జత.
స్కోర్ అయిపోయింది.
వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2612 అడుగుల దూరాన్ని లాగి, అనగా 13 రౌండ్లు తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఏమిరా అట్లా అనుకుంటున్నారు?
తన తొందరగా పోల బాలకృష్ణ. ధర్మ లక్ష్మణుడి జత రెండవ జతగా రెడీగా రావాలండి.
Midhun Ongole bulls. Midhun Ongole bulls.